West Godavari వాళ్ళు ఒకసారి ఇక్కడ చూడండి. మీకు అంటే కామెంట్లో చాలామంది అడుగుతున్నారనమాట, సార్ ఎలాగైనా సరే West Godavari Cut Off అనేది చెప్పండి సార్, చెప్పండి సార్, ఒకసారి డేటాని అయితే అనలై అనలైజ్ చేయండి సార్, మాకు చూపించండి సార్ అని. సో కామెంట్లో వస్తున్నాయి కాబట్టి కొంచెం టైం తీసుకొని మరీ మీకోసం నేను చేస్తున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఆల్గరిథం ఈ వీడియోని ఇంకొకరికి చూపిస్తుంది, దానివల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. సో మీరు ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకోటి ఏంటి అంటే ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి కొంచెం దగ్గరలో ఉన్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి government notification, central government, state government, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ యొక్క ప్రతి పాలసీ ఏదైతే వెల్ఫేర్ పాలసీస్ ఉంటాయో ప్రతి స్కీమ్ కానీ ఎవరికైతే ప్రతిదీ కూడా మీకు అప్డేట్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఎస్జిటి చూద్దాం. ఎస్జిటిలో చాలా అంటే చాలా హై స్కోర్స్ అనేవి మెయింటైన్ చేశారు. ఇక్కడ చూడండి, ninety three, ninety three, ninety, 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 eighty nine. ఇదంతా కూడా కేవలం నార్మలైజేషన్ వల్ల. నార్మలైజేషన్ వల్ల ఎంత ఎఫెక్ట్ అయ్యారంటే స్టూడెంట్స్ చాలా నష్టపోయారు. సో వాళ్ళ యొక్క లాస్ని అయితే మనం మాటల్లో మాత్రం చెప్పలేము. ఎందుకంటే ఒక ఎయిటీ త్రీ వచ్చిన అభ్యర్థి ఖచ్చితంగా జాబ్ వస్తుంది అనుకుంటాడు, ఖచ్చితంగా ఎంత ధీమాతోటి ఉన్నాడు ఈ ఒక రెండు నెలలు అంటే చాలా ధీమాతో ఉంటాడు. కానీ ఒక్కసారిగా ఎయిటీ త్రీ వచ్చినా కూడా జాబ్ రాదు అన్నప్పుడు అతని బాధ అయితే మనం వర్ణించలేము. ఇక్కడ మీ పక్కనున్న ఫ్రెండ్స్ తోటి ఒకసారి కంపేర్ చేసుకోండి. ఎవరికైతే సెవెంటీ సెవెన్ అలా వచ్చాయో నార్మలైజేషన్ తర్వాత వాళ్ళు ఎయిటీ, ఎయిటీ ప్లస్కి వెళ్ళిపోయారు, ఎయిటీ త్రీ, ఎయిటీ ఫోర్ అలా వెళ్ళిపోయారు. ఎవరైతే ఉన్నారో ఎయిటీ ఫోర్, ఎయిటీ ఫైవ్లో ఉన్నారో వాళ్ళు వచ్చేసి సెవెంటీ నైన్కి పడిపోయారు. సో మొత్తం ఉల్టా పల్టా అయిపోయింది ఒక్కసారిగా మొత్తం నార్మలైజేషన్ వల్ల. తెలంగాణ లాగా ఒకే షిఫ్ట్లో ఎగ్జామ్ పెడుతుంటే ఈ నార్మలై నార్మలైజేషన్ వల్ల ఇన్ని తప్పులు జరగకపోయేవి అసలుకి. ఇప్పుడు అభ్యర్థులు ఇంతగానం లాస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంతవరకు ఏంటంటే చదువుకున్న దానికి ఒక సాటిస్ఫాక్షన్ లేకుండా పోయింది నార్మలైజేషన్ వల్ల. అంటే పుణ్యానికి షిఫ్ట్ వైజ్గా ఆ షిఫ్ట్లో రాయడం వాని అదృష్టం, దానివల్ల నార్మలైజేషన్ వల్ల మార్క్స్ పెరిగినాయి. ఇదంతా ఒక లక్ ఫ్యాక్టర్గా అయిపోయింది. ఎవరైతే ఒక అభ్యర్థులు ఇంతకుముందు చదువుకొని ఎంతైతే స్కోర్ చేశారో కనీసం మేము దరిదాపుల్లో కన్నా స్కోర్ చేయగలిగాము, మా ర్యాంక్ ఇంత వచ్చింది అని చెప్పేసి ఒక చదువుకున్న దానికి సాటిస్ఫాక్షన్ ఉంటుండే. కానీ ఇప్పుడు అలా లేకుండా అయిపోయింది. చూడండి ఇక్కడ స్కోర్లు ఎలా ఉన్నాయంటే ఒక్కసారిగా మామూలుగా లేవు స్కోర్లు అయితే. ఇక్కడ చూడండి నైంటీ, మామూలుగా మనం ఎస్జిటిలో చెప్పిన సెవెంటీ ఫైవ్ టు నైంటీ మధ్యలో బాగా మంది చాలామంది స్కోర్ చేస్తారని చెప్పుకున్నాం. కానీ నైంటీ ఎబోవ్ ఎంతమంది ఉంటారు, కానీ అది కూడా కొంతమంది ఉంటారు సెవెంటీ ఫైవ్ టు ఎయి నైంటీ మధ్యలో అనుకున్నాం. కానీ ఇక్కడ చూడండి ఒకేసారిగా ఎంతమంది వచ్చారో. ఇక్కడ నైంటీకి మీద స్కోర్ చేసింది ఏడు మంది, ఏడు మంది. ఇక్కడ చూడండి ninety above, ninety ninety above వచ్చేసి ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఇక నైంటీ నుండి ఎయిటీ ఫైవ్ మధ్యలోనే దాదాపుగా సెవెంటీ మెంబర్స్, దాదాపుగా సిక్స్టీ మెంబర్స్ యాడ్ అయ్యారు. ఇక ఎయిటీ వచ్చేటాలకి చూడండి, ఎయిటీకి వచ్చేటాలకి ఎయిటీ చూడండి, ఇక్కడ చూడండి only points, only points one కూడా లేదు చూడండి. ఈ పాయింట్స్ అనేవి zero point five marks, ఒక క్వశ్చన్కి జీరో పాయింట్ ఫైవ్ మార్క్ అనేది ఉంది మనకి ఎగ్జామ్లో, అది తీసేయండి. ఇక్కడ చూడండి, only point only point one కూడా, ఎయిటీ వన్ కూడా కాదు, eighty one eighty one point five ఇట్లా కాదు. ఇక్కడ చూడండి, ఓన్లీ పాయింట్లలోనే ఇంతమంది యాడ్ అవుతున్నారు, ఇంతమంది ఇంకా ఉన్నారు, ఇంకా దాదాపు ఇంతమంది, దాదాపు వంద మంది దాకా పాయింట్లలోనే ఎయిటీకి ఎయిటీ వన్కి గ్యాప్లో దాదాపుగా ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ యాడ్ అయ్యారు. సో ఇలాంటప్పుడు కట్ ఆఫ్ అనేది ఎలా ఉంటుంది? So even point point one మార్క్తో job పోయే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఎయిటీ సి చూడండి, సెవెంటీ ఫైవ్ అనేది చాలా గుడ్ స్కోర్, ఖచ్చితంగా జాబ్ వచ్చే స్కోర్. కానీ అట్లీస్ట్ సెవెంటీ ఎయిట్ అయినా గుడ్ స్కోర్. ఇక్కడ చూడండి, ఎస్జిటిలో సెవెంటీ ఫైవ్కి లాస్ట్ ఎంత నెంబర్ అంటే సెవెంటీ ఫైవ్ ఇక్కడ ఉంది. సెవెంటీ ఫైవ్కి ఐదు వందల మంది ఉన్నారు. సెవెంటీ ఫైవ్కి ఇంతమందిలో ఇంత కాంపిటీషన్ అనేది ఏంటి? కాంపిటీషన్ అనేది నార్మలైజేషన్ తర్వాత పెరిగిన మార్కులు, ఒకవేళ నార్మలైజేషన్ కంటే తక్కువ మార్కులు ఉంటే ఇంత ఉండకపోతుండే. మనం ఈ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ నెంబర్ ఎక్కడ చూస్తుంటామంటే మనం వచ్చేసి ఖచ్చితంగా సిక్స్టీ నైన్ లేదా సెవెంటీకి చూస్తుంటే, కానీ ఫైవ్ మార్క్స్ డిఫరెన్స్, ఈ ఫైవ్ మార్క్ డిఫరెన్స్, ఈ ఎయిట్ మార్క్ డిఫరెన్స్ అనేవి చాలా వరకు ఇంత ఇంత డ్రాస్టిక్ చేంజ్ తీసుకొస్తుందని కూడా ఎవ్వరూ అనుకోలేదు ఎస్జిటిలో. సో ఇది చూడండి, సెవెంటీకి మీద స్కోర్ చేసిన వాళ్ళు చూడండి, సెవెంటీ ఎక్కడుంది, సెవెంటీకి మీద స్కోర్ చేసిన వాళ్ళు సెవెంటీ అనేది యావరేజ్ స్కోర్. ఎవరికైనా వచ్చినప్పుడు జాబ్ వస్తుంది అని ఒక నమ్మకం ఉంటుంది, ఎందుకంటే అభ్యర్థి కష్టపడి చదివాడు కాబట్టి. నైన్ హండ్రెడ్ మెంబర్స్, నైన్ ఫిఫ్టీ ఉన్నదే తక్కువ పోస్టులు మనకి. ఆ తక్కువ పోస్టులకి ఇంతమంది వచ్చినప్పుడు ఎలా వస్తుంది? ఆల్రెడీ ఎయిటీ ఎయిటీకి మధ్యలోనే, ఎయిటీ నుండి నైంటీ ఫోర్ మధ్యలోనే పోస్టులు అయిపోతాయి. కేటగిరీ వైజ్గా ఎవరికైనా వస్తే నై ఎయిటీ దాకా రావచ్చు, కానీ ఇంతకు ముందుకే రాదు, అంత ఘోరంగా ఉన్నది. ఇవి చదువుకున్న తర్వాత వచ్చిన మార్కులు, లేదంటే చాలా వరకు ముందే యాడ్ చేసావు. నార్మలైజేషన్ వల్ల పెరిగిన మార్కులు సగం ఉన్నాయి ఇందులో. సో ఇప్పుడు వచ్చేసి ఎస్జి ఎస్ఏ చూడండి. ఎస్ఏ వచ్చేసి ఇక్కడ తెలుగు తీసుకున్నాం. ఇక్కడ ఓకే, మనం ఎస్ఏలో చెప్పుకున్నట్టుగా ఖచ్చితంగా ఎవరికైతే సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ సెవెన్ వచ్చిందో జాబ్ వచ్చే అవకాశం ఉంది కేటగిరీ పరంగా అని చెప్పుకున్నాము. ఎస్ఏ మనం అంచనా చేసినంత చేసినట్లుగానే వచ్చింది. ఇక్కడ చూడండి, ఎయిటీకి మీద కొంతమందిని వేళ్ళపై లెక్క పెడతామన్నాం. ఇక్కడ చూడండి, నైంటీ ఎవరు క్రాస్ చేయలేదు. ఎయిటీ మీద చూడండి ఓన్లీ ఎయిట్ మెంబర్స్. ఇక్కడ చూడండి, seventy eight seventy nine seventy seven మధ్యలో సెవెంటీ ఎయిట్ నెంబరే లేదు. సో ఇది మంచిది. ఇలా ఉండడం వల్ల ఏంటంటే కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది, వెనకాల ఉన్న అభ్యర్థికి ఛాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, సెవెంటీ వరకే చూడండి యాభై మంది ఉన్నారు. సో కేటగిరీ పరంగా మళ్ళీ ఇది కేటగిరీ పరంగా ఇప్పుడు ఇది ఓన్లీ తెలుగు కదా, కేటగిరీ పరంగా యాభైయో ర్యాంక్ ఎవరున్నారు ఇక్కడ, ఎస్సీ గ్రూప్ టూ అతను. ఈయన ఎట్లా చెక్ చేసుకోవాలంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, మీ ఒక కేటగిరీకి ఎన్ని గ్రూ ఎన్ని ఉన్నాయో, ఒక టెన్ పోస్ట్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఒక బీసీసీకి సంబంధించిన వ్యక్తి అనుకోండి, ఫస్ట్ కా నుండి మీరు లెక్కేసుకుంటారండి కేటగిరీ వైజ్గా. మీ కేటగిరీలో పది పోస్టులు ఉన్నాయి, అలా లెక్కేసుకోండి. ఇట్లా బీసీఈ ఒకరు, బీసీఈ టూ, బీసీ త్రీ, సారీ బీసీఈ అట్లా వన్ టూ త్రీ అని పది దాకా లెక్కేసుకురండి. ఆ పదో ర్యాంక్ అనేది ఇక్కడ వచ్చింది అనుకోండి, ఈ పదో ర్యాంక్ అనేది నూట నలభై దగ్గర వచ్చింది, అయినా కూడా మీకు జాబ్ వస్తుంది. ఎందుకంటే పది పోస్టులే ఉన్నాయి, మీది పదో మీ వంతు పదో వచ్చేటానికి ర్యాంక్ మాత్రమే ఇంత ఉంది, ర్యాంక్ మాత్రం ఎక్కువ అనిపిస్తుంది. కానీ ఎందుకు మధ్యలో బీసీ సి వాళ్ళు, బీసీలో ఉన్న అన్ని కేటగిరీలు, ఓసీ వాళ్ళు, ఎస్సీ ఎస్సీ కేటగిరీ అన్నీ వస్తున్నారు కాబట్టి మీ ర్యాంక్ ఉంది. సో ఇది ఓకే, ఇది ఓకే, కట్ ఆఫ్ అనేది ఒకే విధంగా ఉంది, సరిపోతుంది. కానీ ఇప్పుడు ఎవరైతే టెన్త్ తర్వాత పోస్ట్ ఎవరైతే ఉంటారో ఒక్కసారి మీరు కొంచెం క్లారిటీగా ఉండండి. టెన్ పోస్టులే ఉన్నాయి, last rank one forty six ఈడికే అయిపోయింది అని మీరు నిరాశ చెందకండి. ఎందుకంటే మనకు పీజీటీ, టీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులలో బాగా ఒకే అభ్యర్థి మల్టిపుల్ పోస్టులకనే అప్లై చేశాడు. దానివల్ల ఇక్కడ ఇందులో ఎస్సీలో బాగా పర్ఫామ్ చేసిన వ్యక్తి ఎస్జిటి, పీజీటీ తర్వాత ప్రిన్సిపల్లో కూడా పర్ఫామ్ బాగా పర్ఫామ్ చేస్తాడు. అప్పుడు అతను ఒక ఆప్షన్ మాత్రమే, ఒక జాబ్ మాత్రమే చూసుకోవాల్సి వస్తుంది. అలా ఇక్కడ ఉన్న పర్సన్ స్కిప్ అయితే, స్కిప్ అయ్యి వేరే జాబ్ చూసుకుంటే అతని జాగా అంటే అతనికి ఏదైతే టెన్త్ ర్యాంక్ వచ్చిందనుకోండి, ఆ తర్వాత ఉన్న నెంబర్ ఎవరి మీది, ఇక్కడ ఆ మీ నెంబర్ అనేది ఒక ఫైవ్ హండ్రెడ్ దగ్గర ఉందని, కానీ లెవెన్త్ పర్సన్ మీరే పోస్ట్ విధంగా. సో నెక్స్ట్ దానికి ఎలిజిబుల్ ఎవరు, మీరే అవుతారు. ఓకేనా? ఇలా ఆస్పాస్ అంటే నియర్ పోస్టులకి దగ్గరలో ఉండి కొంచెం ర్యాంక్ ఎక్కువ ఉన్నా కూడా ఉన్న వాళ్ళు అనేది పోస్ట్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి మీరు చూసుకోండి. చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండండి. ఎందుకంటే వన్ is to one పిలిచిన తర్వాత కూడా సెలక్షన్ లిస్ట్కి వన్ is to one పిలుస్తారు. పిలిచిన తర్వాత కూడా అందులో ఎవరైనా అర్హత లేని వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళని తీసేస్తారు. తర్వాత వచ్చేది ఎవరు, మీదే వస్తుంది. సో అందుకని చెప్పి ఆ దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు అలర్ట్గా ఉండండి, సర్టిఫికేట్స్ని రెడీ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు మీరు చూడండి ఇక్కడ ఏదైతే బాగుంది, ఇంకో ఫిఫ్టీ ఎయిట్, ఫిఫ్టీ ఇలా వస్తే ఏంటంటే అభ్యర్థికి ఒక సాటిస్ఫాక్షన్, ఓ ఇన్ని మార్కులు వచ్చినా కూడా నాకు ఇంత వచ్చా అంటే ఇంత టఫ్ కాంపిటీషన్లో నేను స్కోర్ చేయగలిగాను అంటే స్కోర్ చేయగలిగానంటే ఒక నమ్మకం ఉంటుంది. సో నెక్స్ట్ నోటిఫికేషన్కైనా ధైర్యంగా ప్రిపేర్ అవ్వగలుగుతారు. ఎస్ఏ మాత్రం మనం అనుకున్నట్టే వచ్చింది. సో ఎస్జిటి మాత్రమే అలా రావడానికి కారణం ఏంటంటే నార్మలైజేషన్. సో ఇది వచ్చేసి ఈ డిస్టిక్ది. ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.